అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ దగ్గర డబ్బులు లేవు, మీరు పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. వ్యాపారాల్లో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమర్పణ మానుకోవాలి, సామరస్యాన్ని కొనసాగించాలి. అధికారుల మద్దతు లభిస్తుంది. చర్చను నివారించాలి, స్వార్థాన్ని విడిచిపెట్టాలి. వాదనలు లాంటివి చేయకండి, వినయంగా మాట్లాడండి. కెరీర్ వ్యాపారం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించాలి. చర్చల్లో తొందరపాటుతనాన్ని నివారించాలి. తెలివిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచడం మానుకోండి. లక్ష్యంపై దృష్టిని కొనసాగించండి. విధాన నియమాలను అనుసరించండి. దగ్గరి వారి సలహాలతో పనిచేయండి. ఈరోజు ఒక ఫంక్షన్కి హాజరయ్యే అవకాశం ఉంది. ఆ ఫంక్షన్లో మీరే ఎక్కువగా మరి అందరికీ ఆకర్షితులుగా ఉంటారు. మీ వైపు చాలా మంది మొగ్గు చూపుతూ ఉంటారు. ప్రభులతోటి పనిచేస్తారు. సహనం పెరిగిపోతుంది. శుభ సమాచారం అందుకుంటారు. ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారనేటటువంటి విషయాన్ని కూడా బయట పెట్టుతారు. అందరి సహకారంతో ముందుకు నడుస్తారు. సులభమైనటువంటి ప్రయత్నాలకు ప్రేరణ లభిస్తుంది. పని వ్యాపారాలకు కావాల్సిన ఫలితాలను కూడా మరి పొందే అవకాశాలు ఉన్నాయి. రాశివారు ఉన్నతాధికారుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉత్సాహంగా ముందుకు నడుస్తారు. స్మార్ట్ పనిని పెంచుకుంటారు. వేర్వేరు విషయాలు అనుకూలంగా ఉంటాయి. విధానాన్ని అమలు చేస్తారు. హేతుబద్ధంగా ఉంటారు. లాభం పెరిగిపోతుంది. ఊహించిన విధంగా ప్రణాళికలు కూడా ఉంటాయి. ఆర్థిక విజయాలు ప్రోత్సాహకరంగా సాగిపోతాయి. క్యాటరింగ్ బాగా నిర్వహించబడుతుంది. ప్రణాళికలపై దృష్టిని పెంచుకుంటారు. ఒప్పందాలలో ఆతృత చూపించకండి. విధాన నియమాలను అనుసరించండి. ఈ రోజు రాశివారు జీవితంలో ముందడుగు వేస్తారు. మంచిగా ఉత్తమమైనటువంటి పనులకు వేగం పుంజుకుంటారు. విద్యార్థులు మరి మంచి విజయాలు సాధించే ప్రయత్నాలు గట్టిగా చేయాలి. లేకపోతే వారికి సాధారణమైన పరిస్థితులు ఎదురవుతాయి. పెద్దలను గౌరవించాలి. భావోద్వేగ నియంత్రణ ఉంటుంది. స్నేహితులు భాగస్వాములుగా ఉంటారు. ప్రియమైన వారితో సమయం గడుపుతారు. ప్రేమ వ్యవహారాలు మెరుగ్గా ఉంటాయి. ప్రైవేట్ వ్యవహారాలు మెరుగుపడతాయి. సమావేశాల విజయం సాధిస్తారు. అందరినీ కూడా ఆకట్టుకోగల సామర్థ్యం మీలో ఉంది. ఆర్థిక కార్యకలాపాలు బాగా నిర్వహించడం సాధ్యమవుతుంది. ఈ రాశి వారు మాత్రం ఆకస్మికంగా డబ్బు సంపాదించడానికి ఒక మంచి ప్రణాళిక కూడా చేయడం సాధ్యమవుతుంది. మంచి మంచి అనుభవాలు అన్ని రంగాల్లో పొందడానికి కూడా మీకు అవకాశాలు లభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు శ్రమపడాలి. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రము ఖచ్చితంగా మందులను సేకరించాలి. నిర్లక్ష్యం చేయకూడదు. వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. లక్కీ సంఖ్య 10, లక్కీ కలర్ అయితే సున్నం. పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయండి. మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకోండి.
శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.